అని అలా వెళ్ళాడు అంటే ఏ యొక్క ఆశీర్వాదం, ఏ యొక్క నమ్మకం, అటువంటి నమ్మకం మనం నువ్వు నేను ఉంచలేమా? ప్రతి వారం వాక్యం వింటామే, బైబిల్ మన దగ్గర ఉందే, ఎంత గొప్ప కార్యాలు దేవుడు చేశాడో మన దగ్గర ఉందే. ఈ యొక్క అన్ని చేయడం మనకు కష్టం అనిపిస్తుందా? ఏది కష్టం కాదండి. దేవుడి సహాయంతో ఏది కష్టం కాదు. నిన్ను నిన్ను నీవు ఆశీర్వాదాన్ని చూడకముందే నీ జీవితాన్ని, నీ హృదయాన్ని నువ్వు సిద్ధపరచుకోవాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. నేను నీకు ఆశీర్వాదాన్ని ఇస్తా, కానీ నువ్వు ఆశీర్వాదాన్ని కల్లారా చూసి అనుభవించక ముందే నీ జీవితాన్ని, నీ హృదయాన్ని సిద్ధపరచుకో. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. నీ యొక్క దేశాన్ని విడిచిపెట్టాలి, బంధువుల్ని విడిచిపెట్టాలి, అంతేకాకుండా నీ యొక్క తండ్రిని ఇంటిని విడిచిపెట్టాలి. దేవుడు అబ్రహాముకు ఇచ్చిన ఆశీర్వాదంలో ప్రతి ఒక్క ఆశీర్వాదం మనందరం అనుభవించేటట్లు చేయునుగాక. దేవుడు మీకు తోడే ఉండునుగాక. ఆమెన్.